గుడా మాజీ చైర్మన్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ జన్మదిన వేడుకలు సామాజిక సేవా కార్యక్రమాలే లక్ష్యంగా అట్టహాసంగా నిర్వహించారు. శ్రీరామ్నగర్లోని గన్ని కృష్ణ నివాసం వద్ద ఉదయం నుండి వేడుకలు ప్రారంభమయ్యాయి. భారీ జన సందోహం మధ్య సర్వమత ప్రార్థనలతో వేడుకలు మొదలయ్యాయి. పండితులు, పాస్టర్లు, ఇమాముల సమక్షంలో సర్వమత ప్రార్థన చేసి గన్ని కృష్ణకు సంపూర్ణ ఆరోగ్యం, ఉన్నత పదవులు రావాలని ప్రార్థనలు చేశారు. అనంతరం అభిమానుల సమక్షంలో rural M L A Gorantla Buchaiah Chowdary, Rajahmundry city M L A Adireddy Srinivas, మాజీ M L C Adireddy Apparao, Janasena urban incharge Atti Satyanarayana, నగర అధ్యక్షుడు వై శ్రీనివాస్, పార్టీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, తెదేపా నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు, గన్ని గన్ని కృష్ణ అల్లుడు అన్నె రామకృష్ణ, కుమార్తె అన్నె స్మిత సమక్షంలో కేక్ కట్ చేశారు. అనంతరం పేద మహిళలకు భారీగా చీరలు పంపిణీ చేశారు. వినికిడి లోపంతో బాధపడుతున్న ఇద్దరికి వినికిడి యంత్రాలను పంపిణీ చేశారు. ఏపీ స్టేట్ పెన్షనర్స్ అసోసియేషన్ భవన నిర్మాణానికి తన వంతుగా గన్ని కృష్ణ ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని చెక్కు రూపంలో అసోసియేషన్ ప్రతినిధులకు అందజేశారు. వేడుకలకు ముందు గోదావరి గట్టునున్న అయ్యప్ప స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించి పూజలు చేశారు. నిత్య అన్నదానానికి పదివేల రూపాయల చెక్కును గన్ని కృష్ణ అందజేశారు. వేడుకల్లో భాగంగా ఇద్దరు విభిన్న ప్రతిభావంతులకు వీల్ చైర్లను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. ఈ వేడుకల్లో ప్రియదర్శిని చెవిటి మూగ ఆశ్రమ పాఠశాల విద్యార్థులు వచ్చి గన్ని కృష్ణకు వారి హావభావాలతో హృదయపూర్వకంగా శుభాకాంక్షలు చెప్పడం ఒక మరిచిపోలేని తీపి గుర్తుగా నిలిచింది. ఉదయం ప్రియదర్శిని చెవిటి మూగ ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులకు అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి, క్వారీ జంక్షన్, సుబ్రహ్మణ్య మైదానంలో ఉన్న అన్నా క్యాంటీన్లలో మధ్యాహ్నం భోజన ఏర్పాట్లు చేశారు. పార్టీకి చెందిన నాయకులు ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ పుట్టినరోజు వేడుకలను ఆర్భ ఆర్భాటంగా చేయడం ఆయనకు ఇష్టం లేకపోయినా వారి మిత్ర బృందం ఘనంగా నిర్వహించారని అన్నారు. ఆయన రాజకీయంగా మంచి గుర్తింపు రావాలని ఆకాంక్షించారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ రాజకీయాల్లో తనకు మంచి స్నేహితుడు గన్ని కృష్ణ అని పేర్కొన్నారు. తన భార్య మేయర్ పదవి చేయడానికి తొలుత ప్రతిపాదించిన వ్యక్తి గన్ని కృష్ణ అని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఆయనకు త్వరలోనే మంచి పదవి రావాలని అప్పారావు అన్నారు. ఈ కార్యక్రమంలో వాసిరెడ్డి రాంబాబు, గంగిన హనుమంతరావు, కంటిపూడి సర్వారాయుడు, మార్ని వాసుదేవరావు, రెడ్డి మణి, మాజీ కార్పొరేటర్లు డాక్టర్ కొమ్మ శ్రీనివాస్, జవాది మురళీకృష్ణ, పెనుగొండ రామకృష్ణ, గొర్రెల సురేష్, కంటిపూడి శ్రీనివాస్, పరిమి వాసు, కరగాని వేణు, కడలి రామకృష్ణ, మాటూరి రంగారావు, పాలవలస వీరభద్రం, కప్పల వెలుగు కుమారి, బర్ల గిరిజ, రావాడ సత్యనారాయణ, గెద్దడ హరిబాబు, దాపర్తి వేమన, రుక్మానందరావు, ఈతలపాటి కృష్ణ, ఆనెం బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
సీనియారిటీ కలిగిన వ్యక్తిగా రాజకీయంగానే కాకుండా సామాజికంగా కూడా ఒక బాధ్యతతో ఉంటూ యువ నాయకులు నాలాంటి వాళ్ళని ఎంతో మందికి తగిన సూచనలు ఇస్తూ స్ఫూర్తి ప్రదాయక ప్రదాతగా నిలబడిన గన్ని కృష్ణ గారికి ఈనాడు పుట్టినరోజు వేడుకలు ఏదైతే నిర్వహిస్తా ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వారందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఆయనకి ఇలాంటి ఏవి నచ్చవు, ఆ కేక్ కట్టింగే నచ్చదు. కానీ అందరి కోసం నచ్చకపోయినా నవ్వుతున్న మా అంకుల్కి మీ అందరి తరపున అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఆయనకి లోపల చాలా కొత్త కొత్తలు ఆడుతూ ఉంటది, ముజీబ్ ఎప్పుడు దొరుకుతాడో లోపల ఉండి పీకుదామా అని. ఎందుకంటే ఆయనకి నచ్చకుండానే చాలా చేస్తున్నారు. ఓ మల్లరాజు గారికి కూడా నవ్వుతూ ఉండాలని, నిండు నూరేలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, పార్టీకి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక గొప్పతనం ఈ నియోజకవర్గంలో ఏంటంటే ఇలాంటి సీనియారిటీ కలిగిన నాయకులు ఉన్నారు, నాలాంటి యువతరం కూడా వస్తా ఉన్నారు. అది ఈ పార్టీ యొక్క గొప్పతనం. అంటే పెద్దవారు చిన్నవారు అందరూ కూడా ఈ పార్టీలోని ముందుకు సాగడం వల్లే పార్టీ ముందుకు సాగుతూ ఉంది. తప్పకుండా ఆయన బాగుండాలని, భవిష్యత్తులో ఆయనకి రాజకీయంగా కూడా మంచి గుర్తింపు పార్టీ కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
శాసనసభ్యులు అన్నగారు బుచ్చయ్య చౌదరి గారికి, అదేవిధంగా యువ నాయకుడు ఆయనే చెప్పాడు ఇప్పుడు యువ నాయకుడు అని, ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. వాసు చెప్పినట్టు నిజంగా నాకు ఇష్టం లేదు ఈ కార్యక్రమం ఇది కూడా. బహుశా మీరు అందరికీ నా నేను తెలిసిన వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇప్పుడు పుట్టినరోజుకి హడావుడి చేయడం ఎప్పుడు లేదు. ఇప్పుడు పొద్దున్న బయలుదేరగానే ఎక్కడికక్కడ ఈ సేవ సేవా కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అక్కడికి వెళ్తాం, తిరగడం తప్పితే నన్ను కలిసిన వాళ్ళు కూడా సేవా కార్యక్రమాల దగ్గరే కలుస్తారు. అలాంటిది ఈవేళ కొత్త రూట్ మార్చేసి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మీరు మా చెప్పు చేతుల్లో ఉండండి, మీరు ఏం మాట్లాడొద్దని చెప్పేసి శిలాశాసనం కింద వెంకటరాజుని ముజీబు చేశారు కదా. ఇంక నేను నన్ను కట్టిపాడేశారు ఇక్కడ. వయసు వయసుని వస్తారు మనోడిగా. చాలా అంటే సేవా కార్యక్రమాలు మర్చిపోలేదు, ఎందుకంటే మా ఊపిరే సేవా కార్యక్రమాలు. ఇప్పుడు ఈవేళ ప్రతి అన్నద అన్న క్యాంటీన్ అన్ని అన్ని అన్న క్యాంటీన్లను కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ వాళ్ళే చేస్తున్నారు. నేను నేను మీ అందరూ కూడా వచ్చినందుకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ మళ్ళీ ఒకసారి కలుద్దాం అంటే ఇలా ఇంత హడావుడి వద్దు మనకి, మళ్ళీ ఇంకోసారి కలుద్దాం అని చెప్పి మనకి మనవి చేసుకుంటూ ఆ దేవదేవుడి కృపా కటాక్ష వీక్షణలు మనందరి మీద కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేయి తెలియజేస్తున్నాను.
ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలని, అష్టైశ్వర్యాల్ని ప్రసాదించాలని, నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
సోదరులు, సీనియర్ నాయకులు గన్ని కృష్ణ గారి జన్మదినోత్సవ సందర్భంగా ఘనంగా ఏర్పాట్లు చేసిన నిర్వాహకులందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఆయన నిరాడంబరంగా ఏది వద్దంటాడు, కానీ అభిమానంగా వచ్చేవాళ్ళు ఏది కూడా ఆపడానికి వీలు లేకుండా ముందుకు తీసుకువెళ్ళారు. వారందరికీ అభినందనలు తెలియజేస్తూ, సేవ రాజకీయ రంగంలో ఎలాగో సేవా రంగంలో కూడా అంతే ముందుకు వచ్చిన వ్యక్తి కృష్ణ గారు. స్పందన ద్వారా అనేక సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న వ్యక్తి. ఇవాళ కంబాల చెరువు నాంది పలికిన వ్యక్తి, పునరుద్ధరణకు నాంది పలికిన వ్యక్తి. దాని పర్యవసానంగానే ఇవాళ బ్రహ్మాండంగా దాన్ని పునరుద్ధరణ చేసుకోగలిగాం. అలాంటి వ్యక్తి సమాజ సేవలో ఉండటం, ఇవాళ రాజకీయంగా రకరకాల ఒత్తిళ్లు ఎత్తుగడలు ఉంటాయి. దానికి అతీతంగా నిర్మోహమాటంగా మాట్లాడటం లక్షణం, ఆయన సహజ లక్షణం. అలాంటి వ్యక్తి యొక్క జన్మదినాన్ని మనం ఘనంగా చేసుకోవడమే కాదు, ఇవాళ అనేక బహుమతులు కూడా ఇస్తూ ఉన్నారు పేదవారికి సంక్షేమానికి. ఆ కార్యక్రమం ఆయన ప్రీతిపాత్రమని దాన్ని చేసినందుకు అభినందనలు ఇస్తూ, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి. దానిలో కృష్ణ గారి భాగస్వామ్యం కూడా ఉంటుంది. పేదవారికి సంక్షేమం అందించడం, పేదరిక నిర్మూలన లక్ష్యంగా చంద్రబాబు తీసుకున్న కార్యక్రమాల్లో మేమందరం చేదోడు వాదోడుగా ఉంటామని, సుదీర్ఘ రాజకీయంగా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటూ కూడా ఇవాళ నిజాయితీగా నిలబడ్డ వ్యక్తి కృష్ణ గారు. పెద్ద పెద్ద పదవులు, భారీ ఎత్తు పదవులు అలంకరించకపోయినా రుడా చైర్మన్ కానీ ఆర్టీసీ చైర్మన్గా కానీ వారు చేసిన సేవలు మనకు గుర్తున్నాయి. ఇవాళ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ ఆయన చేస్తున్న సేవలు కూడా మీకు గుర్తు చేస్తూ, ఆ వెంకటేశ్వరుడు పరిపూర్ణ ఆరోగ్యాలు ఇవ్వాలని, తద్వారా ఆయన ఇంకా సమాజ సేవకి ఇంకా ఎన్నో ఉన్నత స్థానానికి అధిగమించాలని మనవి చేసుకుంటూ ఈ అవకాశం కల్పి.